హాయ్ ఫ్రెండ్స్, నేను Harika, internationally certified yoga trainer and YCB certified yoga master. ఈరోజు మనం వెయిట్ లాస్ గురించి తెలుసుకుందాం. అధిక బరువు, ఈ అధిక బరువు అనేది స్ట్రెస్, యాంగ్జైటీ వల్ల, డిప్రెషన్ వల్ల, ఆహార నియమాలు పాటించకపోవటం వల్ల, అలాగే ఆహార నియమాలు పాటించకపోవటం వల్ల, అధికంగా జంక్ ఫుడ్ తినటం వల్ల, అలాగే స్లీప్ టైమింగ్స్ అనేవి కూడా సరిగ్గా లేకపోవటం వల్ల, వంశపారంపర్యంగా రకరకాల ప్రాబ్లమ్స్ వల్ల అధిక బరువు అనేది వస్తూ ఉంటుంది. అయితే ఫస్ట్ థింగ్ ఏంటంటే, ఈ అధిక బరువు వచ్చినప్పుడు బరువు ఎక్కువ ఉన్నాము అని స్ట్రెస్ ఎక్కువ ఫీల్ అయిపోతూ ఉంటారు. అస్సలు స్ట్రెస్ అవ్వకండి. ఈ స్ట్రెస్ ఉండటం వల్ల బరువు ఇంకా ఎక్కువ పెరిగిపోతారు. అది ఎలా అంటే, ఎప్పుడైతే స్ట్రెస్ లెవెల్స్ అనేవి ఎక్కువ అవుతాయో కార్టిసోల్ లెవెల్స్ అనేవి ఇంక్రీజ్ అవుతాయి. కార్టిసోల్ లెవెల్స్ ఏం చేస్తుందంటే ఇన్సులిన్ లెవెల్స్ని హై చేసి రక్తంలో చక్కెర స్థాయిలు అనేవి తగ్గించేస్తుంది. దానివల్ల ఇంకా అధికంగా షుగరీ ఫుడ్స్, ఫ్యాటీ ఫుడ్స్ ఎక్కువ తినాలని కోరిక ఎక్కువ వచ్చేస్తుంటుంది. మన ఆహారం మీద, మనం తినే పద్ధతి మీద ఎలాంటి కంట్రోల్ అనేది లేకుండా పోతుంది. సో దీనివల్ల ఏంటంటే స్ట్రెస్ అనేది కంట్రోల్ చేసుకోండి. స్ట్రెస్ కంట్రోల్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ ఏం చేస్తారు అంటే, అధిక బరువు ఉన్నారు అని చెప్పి స్ట్రెస్ లెవెల్స్ కంట్రోల్ చేసుకోండి. యోగాసనాలు అనేది స్టార్ట్ చేసేయండి. స్టార్ట్ చేసిన తర్వాత ఎప్పటికీ స్టాప్ చేయొద్దు, కంటిన్యూ చేస్తూనే ఉండండి. దానివల్ల ఏంటంటే క్రమక్రమంగా ఇంచ్ లాస్ అనేది స్టార్ట్ అవుతూ ఉంటుంది. చక్కగా వెయిట్ అనేది కంట్రోల్ అవుతూ ఉంటుంది. వెయిట్ లాస్కి సంబంధించి కొన్ని రకాల స్ట్రెచెస్ చేద్దాం. ముందుగా ఇలాగా లెగ్స్ వైడ్ చేయండి. Right leg, left leg, legs wide చేసి బ్యాలెన్స్డ్గా కూర్చోండి. ఇది సింపుల్, ఇది అందరూ చేయొచ్చు. ఫస్ట్ ఇలాగ స్ట్రెచ్, ఇలా స్ట్రెచ్ చేయండి. ఇలా ఇలా ఒక 10 సార్లు స్ట్రెచ్ చేయొచ్చు. ఇది మీరు అబ్జర్వ్ చేసుకోవచ్చు, శరీరం మొత్తం చక్కగా స్ట్రెచ్ అవుతూ ఉంటుంది. కాళ్ళు రెండు ఎంతవరకు స్ట్రెచ్ చేయగలిగితే అంతవరకు స్ట్రెచ్ చేయండి. చక్కగా హ్యాండ్స్ కూడా ఈ రకంగా స్ట్రెచ్ చేయండి, రైట్ అండ్ లెఫ్ట్. ఇది ఫస్ట్ది. ఇలా ఒక 10 to 20 times చేసుకోవచ్చు, ప్రతిరోజు చేసుకోవచ్చు. తర్వాత మనం చేయబోయే రెండో స్ట్రెచ్, దానికి ఇలాగా కుడి కాలు స్ట్రైట్గా స్ట్రెచ్ చేస్తున్నాను, ఎడమ కాలు ఇలా లాక్ చేస్తున్నాను. స్ట్రైట్గా కూర్చోండి. చక్కగా చేతులు ఈ రకంగా స్ట్రెచ్ చేయండి. ఇలా 1, 2 ఇలా ఎంతవరకు వంగగలిగితే అంతవరకు వంగండి. సో సైడ్ ఫ్యాట్ అనేది కూడా చక్కగా కంట్రోల్ అయిపోతూ ఉంటుంది. లెగ్ చక్కగా ఇలా లాక్ చేసుకోవాలి. ఈ లెగ్ ఏదైతే మనం స్ట్రెచ్ చేసామో అది స్ట్రైట్గా స్ట్రెచ్ చేసుకుని ఉంచుకోవాలి. ఇలా మళ్ళీ మధ్యలోకి స్ట్రైట్గా వచ్చేసాలి. మన వెన్నుపూస స్ట్రైట్గా పెట్టాలి. మళ్ళీ స్ట్రెచ్లోకి వెళ్ళాలి. ఇలా ఇప్పుడు ఇదే మనం ఇంకొక కాలుతో చేస్తాం. ఎడమ కాలు స్ట్రెచ్ చేస్తున్నాను, కుడి కాలు లాక్ చేస్తున్నాను, ఎడమ చేయ స్ట్రెచ్ చేస్తున్నాను. ఈ రకంగా ఇలా ఎప్పుడైతే ఇలా స్ట్రెచ్లోకి వెళ్తామో ఎంతవరకు వెళ్ళగలిగితే అంతవరకు వెళ్ళాలి. మళ్ళీ ఇలా వెనక్కి వచ్చేయాలి. ఇలా వెనక్కి వచ్చినప్పుడు తల మెడ స్ట్రైట్గా తీసుకొచ్చేసేయాలి. వెన్నుపూస కూడా స్ట్రైట్గా పెట్టాలి. ఈ రకంగా మనం ఒక 10 సార్లు చేయొచ్చు. ఇలా ఇలా గనక చేసాము అంటే మనకి చక్కగా సైడ్ ఫ్యాట్ అనేది కంప్లీట్ కంట్రోల్ అయిపోతుంది. పొట్ట మీద కూడా చక్కగా ఒత్తిడి పడుతుంది. దానివల్ల ఇంచు లాస్ అనేది స్టార్ట్ అవుతుంది. తర్వాత మనం చేసేది సుప్త వజ్రాసనం. దీనికి ఇలాగా వజ్రాసనంలోకి వెళ్ళాలి. వజ్రాసనంలో నుంచి నిదానంగా వెనక్కి ఈ రకంగా బ్యాలెన్స్డ్గా వెళ్ళాలి. తర్వాత చేతులు ఇలా లాక్ చేసుకోవాలి. తర్వాత మళ్ళీ అంతే జాగ్రత్తగా మ్యాట్ని పట్టుకొని నిదానంగా పైకి లేవాలి. ముందు వజ్రాసనంలోకి రావాలి, ఆ తర్వాత దండాసనంలోకి రావాలి. ఇప్పుడు మనం చేసే ఆసనాలు శారీరక పరిస్థితిని బట్టి స్ట్రెచెస్ అన్ని ప్రతిరోజు ఒక 10 నుంచి 20 సార్లు వరకు చేసుకోవచ్చు. 20 సార్లు కంటిన్యూస్గా చేయగలిగితే అది 40 సార్లు వరకు ఇంక్రీజ్ చేసుకోవచ్చు. అలా చక్కగా ఇంక్రీజ్ చేసుకుంటూ లాస్ట్ చేసిన సుప్త వజ్రాసనం మటుకు చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. సుప్త వజ్రాసనం అనేది శరీరంలో ఫ్యాట్ అనేది చక్కగా తగ్గిపోతూ ఉంటుంది. ఈ ఆసనాల వల్ల ఫస్ట్ ఇంచ్ లాస్ స్టార్ట్ అవుతుంది. క్రమంగా మనకి సైడ్ ఫ్యాట్ తగ్గిపోతుంది. పొట్ట అధికంగా పొట్ట ఉన్నప్పుడు ఆ పొట్ట కూడా కంట్రోల్ అయిపోతూ ఉంటుంది. ఇంచ్ లాస్ అనేది స్టార్ట్ అవుతుంది. క్రమంగా వెయిట్ లాస్ అయిపోతూ ఉంటారు. సో ఇవి స్టార్ట్ చేసి ఎప్పుడు కూడా మధ్యలో స్టాప్ చేయకండి, కంటిన్యూస్గా చేస్తూ ఉండండి. దానివల్ల మనకి బెస్ట్ రిజల్ట్స్ అనేవి ఉంటాయి. అలాగే ఆహార నియమాలు కూడా ఖచ్చితంగా ఫాలో చేయాలి. అలాగే టైమింగ్స్ కూడా ఖచ్చితంగా ఫాలో చేయాలి. దీనివల్ల ఏంటంటే మనకి వెయిట్ లాస్ అనేది తొందరగా అవుతుంది. మరొక మంచి ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. Thank you.